పోరాడదాం పోరాడదాం స్వేచ్ఛకై పోరాడదాం పోరాడదాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అరెస్టులను ఖండించండి ఖండించండి. వ్యతిరేకంగా జరుగు సభను భగ్నం చేసి ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతో రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం జరిపిన దాడులు గిరిజనులను అటవీ ప్రాంతం నుంచి తరిమివేయడానికి, వాళ్ళు జీవించే హక్కును కాలరాయడానికి మొదలుపెట్టాయి. జీ గిరిజనులు జీవించే హక్కును కాల కాలరాసే హక్కు రాజ్యాంగానికి ప్రభుత్వాలకు లేదు. గిరిజనుల గిరిజనులను అడవి నుండి తరిమివేయడానికి ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతో కేంద్ర ప్రభుత్వం బలగాలను పంపింది గిరిజన ప్రాంతాల్లో. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అది ఆపరేషన్ గ్రీన్ హంట్ కాదు, అది ఆపరేషన్ గిరిజన హంట్. దాన్ని వ్యతిరేకిస్తూ నిన్న తిరుపతిలో సభ జరుపునేయకుండా పోలీసులు ముందు రోజు నుంచి అరెస్టులు చేశారు. ఈ సభ అందరికీ ముందుగానే తెలియచేసి కరపత్రాలు వేసి రకరకాల పద్ధతుల్లో ప్రచారాలు చేసి ఇండోర్లో ఒక మీటింగ్ పెట్టుకుంటుంటే దాన్ని భగ్నం చేశారు. ఇది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన. ఆ సభకు రానియకుండా పౌర హక్కుల సంఘం నేతలను హౌస్ అరెస్ట్ చేశారు. విరసం నేతలను వీళ్ళందరినీ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు చేశారు. సభను జరుపుకోవడం అనేది ఒక ప్రాథమిక హక్కు, ఇది అందరికీ తెలియజేసినదే. జీవించే హక్కులో భాగంగానే గిరిజనుల కోసం ఆ హక్కును కాలరాసి ఆపరేషన్ గ్రీన్ హంట్ను వ్యతిరేకిస్తున్నాం మేము. అరెస్టులు చేసిన వాళ్ళని విడుదల చేయాలని, ఇటువంటి అరెస్టులు కానీ నిర్బంధాన్ని కానీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.
ప్రజా సంక్షేమం దృష్ట్యా, గిరిజనుల దృష్ట్యా, వాళ్ళ ఆసరా కోసం మేము అన్ని ప్రజా సంఘాలు ప్రజా మోకండి దీని మీద పోట్లాడుతున్నాయి. మీకు ఏమీ రైట్ లేదు. ఇది గిరిజనులది, ఇది ఆదివాసులది, ఇది మూలవాసులది, ఇది ట్రైబల్స్ది. సీతారామరాజు ఎంత గొప్ప వీరుడో, రెండు వందల ఏళ్ళు పరిపాలించి ఈ దేశాన్ని రెండేళ్లు ఎత్తిన కత్తి దింపకుండా పోరాడిన ఏకైక వీరుడు అల్లూరి సీతారామరాజు. అతని మార్గంలో బిరసాముండా కానీ అందరూ కూడా చాలామంది, కొమరం భీం కానీ వీళ్ళందరూ కూడా అందుకని ఈ గుర్తుంచుకొని మళ్ళీ బిర్యానీలతో వాళ్ళ జీవితాలు తెల్లగట్టాలాడి అది కట్టి ఇది కట్టి నీళ్ళు వాళ్ళ రావ నీళ్లు కూడా తాకుండా చేసి దుర్మార్గం ఉంచడం ఏందో అన్ని ప్రజా సంఘాలు ఏకంగా దీని మీద పోరాడుతున్నాయని చెప్పి మేము వాళ్ళ తరఫున మేము గట్టిగా నిలబడతాం, మా ప్రజా సంఘాలన్నీ కూడా ఈ దేశంలో.
పోరాడదాం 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 పోరాడదాం.